హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో మా మేనకోడలు Half Saree function అండి. ఎంతమంది మేనకోడళ్ళు అండి బాబు! మొన్న ఒక ఫంక్షన్ అన్నారు, ఆ తర్వాత మేనకోడలు పెళ్ళి అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఫంక్షన్ అంటున్నారు అనుకుంటున్నారా? అవునండి, మా Bhimavaramలో ఫంక్షన్స్ ఎక్కువగానే ఉంటాయి. మా రిలేటివ్స్ అందరూ కూడా ఎక్కువ భీమవరం చుట్టుపక్కలే ఉన్నారు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న వాళ్ళందరూ మేనకోడళ్ళు, మేనల్లుళ్ళు అండి. మరి వీళ్ళందరి ఫంక్షన్స్ కవర్ చేయాలి కదా. మనం ఛానల్ స్టార్ట్ చేసాము అంటే వీళ్ళందరూ మేనకోడళ్ళు అండి. ఒక్క మేనకోడలు పెళ్ళి అయింది, మిగిలిన వాళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్లు ఉన్నాయి. అవన్నీ మన ఛానల్లో మనం జ్ఞాపకంగా అలా ఉంచుకోవాలి కదండి. ఇంతకీ ఈ ఫంక్షన్ ఎవరిది అంటే మా శ్రీనన్నయ్య వాళ్ళండి. శ్రీనన్నయ్య అంటే మా అత్తగారు వాళ్ళ ఆడపడుచు గారి అబ్బాయి, వాళ్ళ అమ్మాయిది. మా అందరివి ఎక్కువ దగ్గర సంబంధాలే అండి, అందుకు రెండు పక్కల చుట్టాలే. మా అత్తగారికి ముగ్గురు ఆడపడుచులు. రెండో ఆడపడుచు గారి మనవరాల్ని మూడో ఆడపడుచు గారి అబ్బాయికి అంటే మేనమామ వరుసన పెళ్లి చేశారు. కాబట్టి రెండు వైపులా మనదే అన్నట్టు. ఎలాగో వీడియోల టాపిక్ వచ్చింది కాబట్టి ఒక్క చిన్న మాట అండి. ఈ ఫంక్షన్ వీడియోస్ అన్నీ మేము ఒక మంచి జ్ఞాపకంగా ఉంటుంది, ఎలాగో మనం ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి అవకాశం ఉంది కాబట్టి మనం చూడాలి అని అనుకున్నప్పుడు మన ఫోన్లోనే చూడొచ్చు అనే ఉద్దేశంతో తప్ప ఈ వీడియోలు వ్యూస్ కోసమో డబ్బుల కోసమో మాత్రం కాదండి. ఇలా ఎందుకంటున్నాము అంటే మాకే కాదు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వారందరూ స్టార్టింగ్లో ఫేస్ చేసే ఫస్ట్ ప్రాబ్లం ఇదేనండి. మనం ఎక్కడికైనా వెళ్ళాము అనుకోండి, అబ్బా బాగుంది కదా వీడియో తీస్తే అలా గుర్తుగా ఉంటుంది కదా అని మనం అనుకుంటాం. కానీ కొంతమంది వీళ్ళు వీడియోస్ కోసమే వస్తున్నారని, అమ్మ తల్లి ఇక్కడ కూడా మొదలెట్టేశారా అని, లేకపోతే మన వల్ల వీళ్ళకి వీడియో వచ్చింది దానివల్లే వీళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి అని చాలా రకాలుగా అంటారండి. మనం ఎందులో అయినా సక్సెస్ సాధించాలి అంటే మన ఫ్యామిలీ సపోర్ట్ మనకు చాలా ముఖ్యం. మా ఫ్యామిలీ అండ్ మా రిలేటివ్స్ అందరూ కూడా మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. మా రిలేటివ్స్తో పాటు మీరు కూడా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారండి. Thank you so much. ఈ మాటలు ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి. రీసెంట్గా చాలా విషయాల్లో ఇలాంటి మాటలే వన్స్ అగైన్ వన్స్ అగైన్ అని ఫేస్ చేశాము. దానికోసం కొంచెం అర్థం అవ్వాలి కదా అని చెప్తున్నామండి. మన ఛానల్ మెయిన్ సోర్స్ అయితే పెయింటింగ్స్ అలా అనే అనుకున్నాను తప్పితే ఫంక్షన్స్ అవన్నీ అనుకోలేదు. వీడియో స్టార్ట్ చేసిన తర్వాతే మాకు ఇలా ఇవన్నీ కూడా ఒక తీపి జ్ఞాపకంగా పెట్టుకోవచ్చు అని తెలిసింది.
హర్షిత వాళ్ళ తమ్ముడండి, వాళ్ళ అక్కది పెయింటింగ్ వేయించాడు, గిఫ్ట్ ఇచ్చాడు. అది గిఫ్ట్ ఓపెన్ చేసిన తర్వాత పెయింటింగ్ వీడియో తీసాం, కానీ ఫేస్ పైన మిర్రర్ కదా, లైట్ ఫోకస్ పడిపోయి క్లియర్గా లేదండి. అందుకనైతే ఆ పిక్చర్ చూపించలేదు, కానీ వాడు చాలా సీక్రెట్గా సర్ప్రైజ్గా వేయించాడు. హర్షిత వాళ్ళ మేనమామ వాళ్ళ అత్తయ్య అండి. మా సైడు ఈ ఫంక్షన్ అంతా కూడా మేనమామ చేతుల మీదుగానే జరుగుతుంది. చాలా సరదాగా ఉంటుందండి. ఎప్పుడూ చెప్పేదే అండి, రిలేటివ్స్ని కొంతమందిని అయితే సరిగ్గా తీయలేకపోయాము, వాళ్ళైతే ఏమనుకోద్దు. ఇప్పుడు నెక్స్ట్ అమితాబ్ బచ్చన్, జయా బచ్చన్ ఫ్యామిలీ వస్తుందండి. వాళ్ళు ఎందుకు వచ్చారు అనుకుంటున్నారా? మేమేనండి, మేమిద్దరమే అలానే ఉన్నామా? మీరు కామెంట్ చేయండి మేమిద్దరము ఎలా ఉన్నాము అనేది. మా అత్తగారికి ముగ్గురు ఆడపడుచులండి. పెద్ద ఆడపడుచుకి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. రెండో ఆడపడుచుకి ఐదుగురు ఆడపిల్లలే అండి. మూడో ఆడపడుచుకి ఐదుగురు మగపిల్లలు, ఒక అమ్మాయి కూడా ఉన్నారు. మా దుర్గకి అయితే అసలు మన కెమెరాకి ఎక్కడా దొరకలేదు. ఎక్కడెక్కడ తప్పించుకుందో తెలీదు, ఎప్పుడొచ్చి అక్షింతలు వేసేసిందో తెలీదు, అస్సలు మన కెమెరాకి దొరకలేదు. ఇదిగోండి మా అత్తయ్య గారు వాళ్ళ రెండో ఆడపడుచు, ఆ మధ్యలో ఉన్నారు కదా పెద్దమ్మ. ఐదుగురు అన్నావు కదక్క, అక్కడ ఆరుగురు ఉన్నారేంటి అని అనుకుంటున్నారా? పెద్ద ఆడపడుచుకి ఒక అమ్మాయి అని చెప్పాను కదండి, వాళ్ళు కూడా ఎప్పుడు కలిసే ఉంటారు. మా పెదపాపక్క, పెద్దమ్మ వాళ్ళ పెద్దమ్మాయి, వాళ్ళ అమ్మాయి, వాళ్ళిద్దరు అమ్మాయిలు. ఇది పెద్దమ్మ, బుజ్జక్క, బుజ్జక్క వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయి, అంటే నవి వాళ్ళ అమ్మాయి. మా ఆద్య అప్పుడే లెగిసింది పాపం, దానికి ఇంకా నిద్ర బద్ధకం అస్సలు వదలలేదు. ఇలా నాలుగు తరాలు చూస్తే చాలా చూడముచ్చటగా ఉందండి. ఇలా లాస్ట్లో ఊరుకునే సరదాగా కొన్ని ఫొటోస్ అవి అయితే తీసుకున్నామండి. అసలు మా వదిన గారులు అయితే చెప్పాను కదండి ఐదుగురు మగపిల్లలు అని, మా వదిన గారులు కూడా మన వీడియోకి దొరకలేదు. వాళ్ళు లాస్ట్లో భోంచేస్తూ ఉంటే సరదాగా చిన్న వీడియో తీసాము. అక్షింతలు వేసినప్పుడు ఎలాగా తీయలేదు కదా, మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసేసి ఇలా బంధించేస్తున్నాము అని. ఇదిగోండి వీళ్ళందరూను. ఓకే అండి, మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకే అండి, bye, take care. Please subscribe to our channel Bhimavaram lo Ma muchatlu.